మీడియా ప్రతినిధులకు నమస్కారం. నా పేరు డి సూర్యారావు, ఓటర్ అక్షరాస్యత వేదిక వ్యవస్థాపకుడిని. మా వేదిక బ్యానర్లో ప్రత్యేకంగా పెట్టిన మహాత్మా గాంధీ జయంతి వచ్చే నెల రెండో తారీఖుని, ఆ జయంతి వేడుకల సందర్భంగా మా వేదిక ఎస్కోట పట్టణంలో ఉన్న అన్ని డిగ్రీ కాలేజీ విద్యార్థులకి వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరుగుతుంది. వీరందరికీ అక్టోబరు ఒకటో తారీఖున గాంధీ జయంతుల వేడుక వేడుకలు మన గ్రంథాలయంలో, ఎస్కోట పట్టణంలో ఉన్న గ్రంథాలయంలో జరపడం జరుగుతుంది. వీరందరికీ ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వీళ్ళందరిలో బెస్ట్ ఆఫ్ ఫైవ్కి వారందరికీ గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మహాత్మా గాంధీ ఏదైతే మనకు స్వాతంత్రం తీసుకొచ్చారో ఆ స్వాతంత్రం తీసుకురావడానికి ఆయన యొక్క సిద్ధాంతాలు, అలాగే ఆశయాలు, ఆదర్శాలు, అలాగే ఆయన స్వాతంత్ర అనంతరం ఏవైతే ఈ దేశంలో మార్పులు రావాలని కోరుకున్నారో అవన్నీ కూడా విద్యార్థుల్లో నింపడం కోసం ప్రతి ఒక్కరిలో జాతీయ భావము, అలాగే దేశభక్తి, అలాగే సమాజం పట్ల ప్రేమ అభిమానాలు ఇవన్నీ కూడా ప్ర విద్యార్థుల్లో నింపడం కోసం, పెంపొందించడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని తెలియజేస్తాను.